కొంతమంది యజ్ఞములు చేస్తున్నారండి. యాగములు ఇవన్నీ చేసుకుని ఆ స్వర్గానికి పొందాలని చెప్పి లేనిపోని కర్మకాండంతా చేస్తుంటే శ్రీకృష్ణ పరమాత్మ దాన్ని ఖండించాడండి. Nonsense, it has no value at all. ఈ యజ్ఞాలు, ఈ కర్మకాండ, దీనివల్ల ఏమిటి ఫలితం? దేవలోకం కదా, స్వర్గలోకం కదా, ఏమిటి అక్కడ ఉన్నది? కేవలం భోగములు, లగ్జరీస్. అనేక మంది అనుకుంటారు ఏమో స్వర్గంలో సుఖాలని. ఏం సుఖాలండి? ప్రపంచ సుఖాలే కొంచెం గొప్పగా ఉంటాయి అంతే. ఊరికి తినటం, తాగటం ఇంద్రియ సుఖం. ఆ ఇంద్రియ సుఖాల కోసం మానవుడు ఇన్ని యజ్ఞాలు చేయాలనా, ఇంత టైం అంతా నాశనం చేయాలనా అని శ్రీకృష్ణ పరమాత్మ ఖండిస్తున్నాడు. త్రైవిద్యామాం సోమపా పూత పాప యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకమస్నంతి దివ్యాన్ దివి దేవ భోగ. ఆ పుణ్యం ఉన్నంత వరకు స్వర్గలోకంలో ఉంటారు. తర్వాత తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఆ పాపం, ఆ పుణ్యం కాస్త క్షయం అయిపోతే మళ్ళా భూలోకంలోకి పుడతారు. ఏం లాభం? గతాగతం కామ కామాలభంతే. కోరికలున్న వాడికి శాంతి కలగదు. చక్కని శ్లోకం 22 చూడండి. 22 కీలకమైనటువంటి శ్లోకం అండి. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అర్జున, ఎవరైనా అనన్యమైనటువంటి చింతనతో నన్ను ధ్యానం చేస్తుంటే వారి యొక్క యోగక్షేమం నేను చూసుకుంటాను. దీని పేరండి మార్జాల కిషోర న్యాయం శాస్త్రంలో. మార్జాలం అంటే ఏమిటంటే పిల్లి. ఆ బిడ్డ కనుక పుడితే పిల్లండి నోటితో కరుచుకుని బుట్టలో పెడుతుంది, తట్టలో పెడుతుంది, దాని క్షేమం అంతా విచారిస్తుంది. కానీ ఇంకొక న్యాయం ఉంది, మర్కట కిషోర న్యాయం. మర్కటం అంటే కోతి అండి. కోతి కనుక బిడ్డ పుడితే ఏమి పట్టించుకోదండి, పట్టించుకోదట, పారేసిపోతుంది. ఈ బిడ్డ కనుక పొట్ట పట్టుకుంటే తీసుకుపోతుంది, అంతేగాని ఆ పొట్ట పట్టుకోకపోతే అక్కడ పారేసిపోతుంది. ఇదే మర్కట కిషోర న్యాయం. భగవంతుడు ఈ భక్తి మార్గమును ఎట్లా వర్ణిస్తున్నాడంటే మార్జాల కిషోర న్యాయం. మార్జాలు అంటే పిల్లి పిల్ల తన బిడ్డను ఏ ప్రకారంగా సంరక్షిస్తుందో జాగ్రత్తగా నేను భక్తుని యొక్క యోగక్షేమం కాపాడుకుంటాను అని చెప్తున్నాడు. చూడు, తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.